Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ఏ విధంగా పూజిస్తే సంపూర్ణంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. sravana masamlo లక్ష్మీదేవిని పద్మపురాణంలో చెప్పిన విధంగా పూజిస్తే సంపూర్ణంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పద్మపురాణం ఏం చెప్తుందంటే మనకి మన్వంతరాలను ఉంటాయి. ఒక్కొక్క మన్వంతరంలో లక్ష్మీదేవి ఒక్కొక్క రకంగా పుట్టిందని పద్మపురాణంలో చెప్పారు. స్వారోచిష అనే మన్వంతరంలో లక్ష్మీదేవి అగ్ని నుంచి పుట్టింది, అగ్నిశక్తిగా పుట్టింది. అందువల్ల లక్ష్మీ కటాక్షం కలగాలంటే sravana masamlo వీలైనప్పుడల్లా ప్రతిరోజు కానీ మంగళవారం కానీ శుక్రవారం కానీ ఆగ్నేయం మూల ఇంట్లో దీపం పెడుతూ ఉండాలి. ఈ ఆగ్నేయ దీపం లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహాన్ని ఇస్తుంది. అంటే ఆగ్నేయం మూల sravana masamlo ఒక పీట ఉంచి ఆ పీటకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్య పిండితో అష్టదళ పద్మ ముగ్గు, అంటే ఎనిమిది దళాలు ఉన్న పద్మ ముగ్గు వేయాలి. అది లక్ష్మీదేవికి ప్రియమైన ముగ్గు కాబట్టి అష్టదళ పద్మ ముగ్గు వేయాలి. ఆ పీట మీద ఒక పెద్ద మట్టి ప్రమిద ఉంచి దానిలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడొత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. ఇలా ఆగ్నేయ మూల దీపం పెడితే ఈ ఆగ్నేయ దీపం అనేది లక్ష్మీ కటాక్షాన్ని కలిగింపజేస్తుంది. స్వారోచిష అనే మన్వంతరంలో అగ్ని నుంచి పుట్టింది కాబట్టి లక్ష్మీదేవికి ఆగ్నేయ దిక్కు అంటే ఇష్టం. ఈ ఆగ్నేయ దీపం పెట్టండి, లక్ష్మీదేవి sravana masamlo సంపూర్ణంగా అనుగ్రహిస్తుంది. అలాగే లక్ష్మీదేవి ఔత్తమ అనే మన్వంతరంలో నీళ్ళ నుంచి పుట్టింది. నీళ్ళ నుంచి పుట్టి భక్తులను అనుగ్రహించింది. కాబట్టి ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహం చిన్నది ఉన్న వాళ్ళు ఎవరైనా sravana masamlo నీళ్లతో అభిషేకం చేయాలి. నీళ్లతో కూడా ఎలా అభిషేకం చేయాలంటే లక్ష్మీదేవికి వట్టి వేళ్ళు అని ఉంటాయి. ఆ వట్టి వేళ్ళు అంటే చాలా ఇష్టం. వట్టి వేళ్ళు కొన్ని నీళ్ళల్లో కలిపి వట్టి వేళ్ళు కలిపిన నీళ్లతో లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేయాలి. పాదరస లక్ష్మీదేవి విగ్రహం ఇంట్లో ఉంటే ఐశ్వర్యం తాండవిస్తుంది. కాబట్టి చిన్న పాదరస విగ్రహం తెచ్చుకొని sravana masamlo దానికి రోజు వట్టి వేళ్ళు కలిపిన నీళ్లతో అభిషేకం చేస్తే ఔత్తమ మన్వంతరంలో నీళ్ళ నుంచి పుట్టింది కాబట్టి లక్ష్మీదేవి సంపూర్ణంగా అనుగ్రహిస్తుంది. అలాగే రైవత అనే మన్వంతరంలో లక్ష్మీదేవి మారేడు చెట్టు నుంచి పుట్టింది. కాబట్టి sravana masamlo లక్ష్మీదేవి ఫోటోకి కానీ విగ్రహానికి కానీ పూజ చేసేటప్పుడు మారేడు దళాల మీద గంధం కొద్దిగా రాసి గంధం రాసిన మారేడు దళాలతో లక్ష్మీదేవిని పూజించండి. రైవత మన్వంతరంలో మారేడు చెట్టు నుంచి పుట్టింది కాబట్టి మారేడు దళాలతో పూజిస్తే లక్ష్మీదేవి వెంటనే అనుగ్రహిస్తుంది. మారేడు దళాలతో పూజ చేసేటప్పుడు కూడా ఓం బిల్వ నిలయాయై నమః లేదా ఓం బిల్వ ప్రియాయై నమః ఈ నామాలు చదువుకుంటూ చేయండి. తొందరగా సంపూర్ణంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే చాక్షువ అనే మన్వంతరంలో లక్ష్మీదేవి పద్మం నుంచి పుట్టింది.
అందువల్ల శ్రావణ మాసంలో పద్మ పుష్పాలతో లక్ష్మీదేవిని పూజించాలి. ఎక్కువగా పద్మ పుష్పాలు అందరికీ దొరకవు కాబట్టి కనీసం ఒక్క పద్మ పుష్పమైనా సరే లక్ష్మీదేవి ఫోటో దగ్గర పెట్టి ఓం పద్మప్రియాయై నమః అనుకోండి. శ్రావణ మాసంలో శుక్రవారాలు కానీ ఏ రోజైనా సరే, గురువారం కానీ ఓం పద్మప్రియాయై నమః అనుకుంటూ పద్మపుష్పం లక్ష్మీదేవి ఫోటో దగ్గర పెడితే లక్ష్మీదేవి వెంటనే అనుగ్రహిస్తుంది. ఇలా పద్మపురాణంలో చెప్పిన విధంగా శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజించడం ద్వారా లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. ఎప్పటికప్పుడు పండుగల పరంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త దేవతల అనుగ్రహము సులభంగా కలుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండగకి ఎటువంటి విధి విధానాలు పాటించాలి, ఏ పండుగకి ఎలాంటి పరిహారాలు పాటిస్తే అన్ని సమస్యలు తొలగింపజేసుకోవచ్చు, ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.